మీకు తెలిసి తెలియని ఒక విషయం ఏంటంటే, ఈ బిజినెస్లో గెలవడం చాలా ఈజీ, బట్ నేను గెలుస్తాను అని నమ్మడం చాలా కష్టం. నేను గెలుస్తాను అని నమ్మడం చాలా కష్టం, దాన్ని నేను ఒప్పుకుంటా. ఎందుకంటే ఎవరెవరు ఈ బిజినెస్ని సిఎన్టీ కానీ, మన బిజినెస్లో సిఎన్టీ కానీ, వర్క్షాప్ కానీ, ట్రైనింగ్లు కానీ first time, second time, third time వస్తుంటారో వాళ్ళకి ఇది కరెక్టా, ఇది కరెక్టా, ఇది కరెక్టా, ఇది కరెక్టా? ఎందుకంటే చాలా మంది ఏం చేస్తారు, మామిడి తోట ఉంది, మామిడి చెట్టు ఉంది, మామిడి పండు కనిపిస్తుంది, చేతిలో ఒక రాయి ఉంది, చేతిలో ఒక రాయి ఉంది, ఇట్ట విసురుతాము, ఇట్ట విసురుతాము, పడితే ఓకే, పడలేదంటే ఓకే బాయ్ అని చాలా మంది ఏం చేస్తారు, సిల్వర్ డైరెక్టర్ చూస్తారు, గోల్డ్ డైరెక్టర్ చూస్తారు, స్టార్ డైరెక్టర్ చూస్తారు, డైమండ్ చూస్తారు, క్రౌన్ చూస్తారు, యూసిడిని చూస్తారు, డీసిడిని చూస్తారు, డీసిడిని చూస్తారు. వాళ్ళ లైఫ్ స్టైల్ అంతా చూసి ఎస్ చూద్దాం, ట్రై చేద్దాం అనుకుని వస్తారు. ట్రై చేద్దాం అనుకుని వచ్చే వాళ్ళు మళ్ళీ ట్రై చేద్దాం అనుకొని చూస్తే వాళ్ళు ఇక్కడ కనిపించరు. ఎవరు ట్రై చేద్దాం వస్తామని తెలుసుకున్న వాళ్ళు నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళిపోతారు. ఆ నెక్స్ట్ స్టేజ్ ఏంటి తెలుసా? నేను ఇక్కడ గెలిచే తీరాలి అని ఎవరు ఆ స్టేజ్కి వెళ్తారో వాళ్ళే ఇక్కడ అచీవర్స్గా మారుతారు. వాళ్ళే ఇక్కడ అచీవర్స్గా మారుతారు. ఎస్, ఇక్కడ మనం సక్సెస్ జర్నీలో 3 స్టేజెస్ ఉంది. ఒక డిస్ట్రిబ్యూటర్ బేసిక్ లెవెల్లో ఏ స్టేజ్లో ఎంతెంత ఛాలెంజెస్ని ఫేస్ చేస్తుంటారు, అది నా స్టోరీ ద్వారానే మీకు కొన్ని విషయాల్ని చెప్పాను. 100% ఇప్పుడు చెప్పండి, జాయిన్ అయ్యి ఫస్ట్ ఇయర్లో మీకు ఈ బిజినెస్లో ఇన్కమ్ ఎక్కువ వస్తాయా, ఖర్చు ఎక్కువ అవుతాయా? అవునా? ఆ ఖర్చు ఎక్కువైనప్పుడు మనకేమనిపిస్తుంది? బడ్జెట్ పద్మనాభ ఫిలంని గుర్తు చేసుకుంటే ఏమనిపిస్తుంది? ఏమనిపిస్తుంది? ఏంట్రా ఇది బిజినెస్లో మనం ఏ మీటింగ్ వచ్చాము, ఈ మీటింగ్ ఎంత, 200 ఎంత టికెట్ ప్రైస్?
60 రూపీస్.
60 రూపీస్. అనేక వచ్చేటప్పుడు ఒక 40 రూపీస్, పోయేటప్పుడు ఒక 40 రూపీస్, అనేక అక్కడ టిఫిన్ అది ఇది ఇది ఏమో అదే అదొక 50 రూపీస్, ఎంత సేరితే అంతా కలిపి ఒక 200 రూపీస్. ఈ బిజినెస్లో నాకు వచ్చింది 20 రూపీస్.
సారీ, ఏమన్నాను? ఈ బిజినెస్లో నాకు వచ్చింది 20 రూపీస్. మా నాన్న ఒక మాట చెప్పేవారు, నువ్వు ఈ బిజినెస్కి చేరింది డబ్బు సంపాదించడానికి కదా, నాకు ఇప్పుడు ఏమర్థమవుతుంది అంటే నువ్వు ఈ బిజినెస్కి చేరింది నేను సంపాదించిన డబ్బుని తీసుకొని పోయి పాడు చేయడానికి అర్థమవుతా ఉంది. ఎందుకంటే నెలకి 2,500, 3,000 ఖర్చు అవుతా ఉండే. నా చెక్కు ఎంత వస్తా ఉండే? 120 రూపాయలు వస్తా ఉండే, 170 రూపాయలు వస్తా ఉండే. దానికి మా నాన్న, నువ్వు బుద్ధివంతుడా, ఇంకేమని చెప్పేది, నెలంతా తిరిగి ఈ 120, 170 రూపాయలు తీసుకొని ఏం చేయాలనుకుంటున్నావు అని తిట్టేవాళ్ళు. అప్పుడు నాకు ఒక సిస్టమ్, పెద్దవాళ్ళకి ఎదురు చెప్పకూడదు, ఇది నా వేదవాక్యం. దాన్ని చాలా ఈవెన్ ఈ పొద్దు వరకు ఆ మంత్రాన్ని ఫాలో చేస్తున్నా. మా అమ్మ దగ్గర అంతే, వాదం పెద్దోళ్ళకి అడ్వైస్ చేసే పెద్దోళ్ళు మనం కాదు. ఏమంటారు? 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 పెద్దోళ్ళకి మనం అడ్వైస్ చేయకూడదు అనుకుని వాళ్ళు ఏమైనా తిడుతుంటేను నేను మాత్రం మనసులో రాబోయే రోజుల్లో, రాబోయే రోజుల్లో వీడి దగ్గర తిట్టించుకోలేదంటే, తిట్టించుకోకూడదంటే నేను ఫస్ట్ ఫాస్ట్గా ఎదగాలి అనుకుంటూ మా నాన్న చెప్పేటప్పుడు ఇది కరెక్టు, మనం ఖర్చు చేస్తున్నాము, అది కరెక్టు అని లెక్కేస్తా ఉంటాను. అప్పుడు నేను ఎలా లెక్కేస్తా ఉండే అంటే, నేను నాకు ఎలా లెక్కేసుకుంటుంటిని అంటే చెప్పనా? చెప్పనా? అప్పుడు నెలకి, అప్పుడు క్యాలిక్యులేషన్ వద్దు, ఇప్పుడు క్యాలిక్యులేషన్ చెప్తాను. ఇప్పుడు ఫీల్డ్లో తిరిగేటప్పుడు నెలకు ఒక ఈజీగా 5,000 ఖర్చు అవుతుందా? నేను బైక్లో వెళ్ళేవాళ్ళు చెప్పేది, ఫీల్డ్ వర్క్ అని తిరిగితే 5,000 ఖర్చు అవుతుందా? నెలకు 5,000 అంటే ఏడాదికి ఎంత ఆయా? ఎంత ఆయా? ఎంత ఆయా? ఎంత ఆయా? ఎంత ఆయా? ఎంత ఆయా? ఈ సౌండ్ చాలా ఏంటా ఉంది, ఇంతమంది సౌండ్ వినపడలేదు నాకు. ఎంతైంది?
60.
ఎంతైంది?
60.
ఎంతైంది?
60,000.
ఎంతైంది?
60,000. గట్టిగా.
సారీ, సారీ, ఆరార్ల ఆరైదుల
30.
ఒక ఏడాదికి 60,000 ఖర్చు చేస్తే 5 ఏడాదికి ఎంత ఆయా?
3 lakhs.
లెక్కలు చెప్తున్నారు.
ఆ? ఆ? 3 లక్షలు, కరెక్ట్? Yes or no? నేను అప్పుడు ఏం లెక్కేస్తా ఉంటే అంటే, ఎలా లెక్కేస్తా ఉంటే అంటే, 5 ఏళ్ళు నాకు ఇన్కమే లేదు, నెలకు 5-5 వేలు ఖర్చు చేస్తాను, నో ప్రాబ్లం. అయితే 5 ఏండ్ల తర్వాత 61వ నెల నుంచి నాకు నెలకి 1 లక్ష రూపాయలు వచ్చేస్తుంది.
ఎంతయా? నెలకి 1 లక్ష వస్తుంది. నేను ఇక్కడ వేస్తున్న ఇన్వెస్ట్మెంట్కి వడ్డీ, చక్ర వడ్డీ సమేతం స్టార్ట్ అవుతుంది. అప్పుడు నెలకి 1 లక్ష అంటే ఒక ఏడాదికి 12 లక్షలాయా. అక్కడి నుంచి తిరిగి చూసే మాటే లేదు అనే లెక్కాచారం వేసుకొని ముందుకెళ్తాను. అయితుందా లేదా? అయితుందా లేదా? 5 ఏండ్లు నేను చాలా నెగటివ్గా చెప్తున్నా. చాలా తాబేలీలాగా తాబేలీలాగా నడుస్తారు కదా, వాళ్ళకి చెప్తున్నా, నిదానంగా ఇప్పుడు జాయిన్ అయిన డిస్ట్రిబ్యూటర్, వితౌట్ ఎక్స్పీరియన్స్ ఉన్న డిస్ట్రిబ్యూటర్, మీరు ఫోకస్ పెడితే, ఫోకస్ పెడితే Warangal to Hyderabad, Warangal to Hyderabad passenger ఉందా? ఫాస్ట్ ప్యాసింజర్ ఉందా? లేదా?
ఉంది.
ఉందా? ఎక్స్ప్రెస్ ఉందా? శతాబ్దీలు ఉందా? అండ్ వందే భారత్ ఉందా? Yes or no?
Yes.
ఏ వెహికల్ని చూస్ చేసుకుంటారో ఆ స్పీడ్లో చేరుకుంటారు. బట్ చేరుకునేదంతు ఖాయం, చేరుకునేదంతు ఖాయం. అయితే ఫాస్ట్ ప్యాసింజర్లో వెళితే లేట్గా, ప్యాసింజర్తో వెళ్తే కొద్ది స్పీడ్గా, ఎక్స్ప్రెస్తో వెళితే ఇంకా కొద్ది త్వరలో, వందే భారత్లో వెళితే ఇంకా ఫాస్ట్గా. మీరు ఏ స్పీడ్లో వెళ్తారో ఆ స్పీడ్లో చేరుకుంటారు. అయితే ఆ జనాల్లో ఉండాలి. మీకు ఒక విషయం తెలిసి, మీకు ఒక విషయం చెప్తా. ఈ గుంపులో ఉంటే మీకు ఆటోమేటిక్ తలకాయ చెడి ఇక్కడ ఏదో అచీవ్ చేస్తారు. ఈ గుంపులో ఉంటే ఆటోమేటిక్ తలకాయ చెడుతుంది. ఎందుకు తెలుసా? ఏ ఆడు సిల్వర్ అయిపోయాడు, ఏ ఆడు గోల్డ్ అయిపోయాడు, ఏ ఆడు స్టార్ అయిపోయాడు, ఏ ఆడు డైమండ్ అయిపోయాడు, ఏ ఆడు డైమండ్ అయిపోయాడు, ఏ ఆడు క్రౌన్ అయిపోయాడు, ఏ ఆడు యూసిడి అయ్యాడు, ఏ ఆడు డియూసిడి అయ్యాడు అని చూస్తూ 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 నిదానంగా వచ్చి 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 కొనాకు చూస్తే నేను డియూసిడి అయిపోయాను. Right or wrong?
Yes.
Right or wrong?
Yes, right.
Right or wrong?
Right.
అలాంటి ఎన్విరాన్మెంట్ ఉంది స్నేహితులారా. ఆ గుంపులో మీరు చేరుకున్నారు. ఎందుకంటే ఇప్పుడు మీరు వరంగల్ టు హైదరాబాద్ వెళ్ళాలి, బస్ స్టాండ్కి పోయారు, full rush bus, full rush. ఆ రష్ ఉన్న బస్సులో మీరు ఎక్కాలి. ఏం చేయాలి? బుద్ధిమంతులు ఏం చేస్తారు తెలుసా? ఆ రష్లో పోయి సెంటర్లో కూర్చొనేస్తారు. కూర్చొని సెంటర్లో నిల్చుకొనేస్తారు. సెంటర్లో నిల్చుకున్నప్పుడు ఏమైతుంది? వెనకాల ఉండేవాడు తోస్తారు, ముందు ఉండేవాడు తీసుకోపోతారు. Yes or no?
Yes.
Yes or no? Yes or no? అలాగే ప్రతి సిఎల్టీకి వస్తా ఉండండి, మీ అప్లైన్ పాటు ఉండండి, మీ అప్లైన్ ముందుకు తీసుకోపోతుంటాడు, డౌన్ లైన్ వచ్చి చూస్తా ఉంటాడు. Automatic, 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 bronze, silver, gold, star, diamond.
gold,
ఒట్లో అనేక చూస్తారు, నేను ఇలా ఎలా తయారయ్యాను? That is called our team work. That is called our team work. ఇప్పుడు మన టీం వర్క్ ఎంత స్ట్రాంగ్గా డిజైన్ అయింది చూడండి. Just 1 month back announce చేశాము. అనౌన్స్ చేసిన వెంటనే close to 3000 people gather అయింది అంటే, ఇంకా ఐదేళ్ళు నడిచి ఓన్లీ స్టార్ అండ్ అబోవ్ ఈ హాల్కి రండి అంటే ఇంతమంది only for star and above ఉంటారు. ఇంతమంది only for star and above ఉంటారు. అనుకుంటే అవుతుంది, అనుకోలేదంటే అది కాదు. నా వల్ల లేచేకేయాలంటే ఆఫ్టర్ ఆల్ మీరు లేచేకేయాలి, అనుకోలేదంటే. రైటా? మీరు అనుకుంటే లేస్తారు, అనుకోలేదంటే లేసేలే. అయితే అనుకోకుండా ఉండేవాళ్ళు ఎవరిడా?
ఎవరు?
ఇంతంతా చెప్పినాకు నువ్వు నేను అనుకోలేదంటే, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద నారాయణ శ్రీనివాస నువ్వే కాపాడాలమ్మా అని ఒకరికి, ఇంకొకరికి ఏ యేసు భగవాన్ నువ్వే కాపాడాలమ్మా, ఏ అల్లా నువ్వే కాపాడాలమ్మా అని అంతే చెప్పచ్చు. ఇంకేం చెప్పచ్చు? ఇంత కల్లార ఇంతమంది లీడర్షిప్, అన్ని కారు, అన్ని చెక్స్ చూడండి. రజనీకాంత్ cheque is 2 lakh 20 plus. Last time వచ్చేటప్పుడు నేను హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి పికప్ చేసేటప్పుడు నా సాఫ్ట్వేర్ జాబ్ని రిజైన్ చేశా. రిజైన్ చేసినప్పుడు వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళని, "ఇడియట్, ఏంట్రా చేస్తున్నావు? సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనేది మీ ఎవరు చెప్పారని" అని ఏమో తిట్టింట. అది తిట్టింది వాళ్ళ అమ్మా నాన్నకు తెలుసు, తిట్టించుకున్న ఆనకు తెలుసు. అయితే ఆలోచించండి, ఎంటెక్ కదా, బీటెక్ చేసి బెంగళూరులో ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగంలో ఉద్యోగం పట్టుకోవడమే ఒక సాహసం. అయితే అమ్మా నాన్న ఎక్కడో, ఈడెక్కడో. అయితే బుద్ధిమంతుడే ఆలోచించా, నో ప్రాబ్లం, నా శాలరీ నీకు ఉంటే 1 ఇయర్లో బీట్ కొడతానని ఆలోచించే, ప్రయత్నం పడే, విషయాన్ని తెలుసుకొని, ఈ బిజినెస్లో సత్తా ఉంది అని తెలుసుకొని, ఈ బిజినెస్లో నా కెరీర్ ఉంది అని తెలుసుకొని, అమ్మా నాన్నని వదిలి కాదు, అమ్మా నాన్నతో పాటు ఉండుకొని ఈ బిజినెస్లో నేను నంబర్ 1 అవ్వచ్చు అనుకొని ఆలోచించే ఇప్పుడు ఆ స్థాయికి వెళ్తున్నాను. అగైన్ అగైన్ ఇప్పుడు నేను చెప్తాను, అగైన్ ఇక్కడ ఒక విషయం అగైన్ సింపుల్, ఆ పర్సన్, ఆ ఒక యంగ్స్టర్ అదే సాఫ్ట్వేర్లో ఉంటే మర్సిడీస్ బెంజో, బిఎండబ్ల్యూనో, ఆడినో కొనచ్చా? కొనచ్చా? అగైన్ ఒక 5 ఇయర్స్ ఉంటే ఆయన శాలరీ ఎంత రావచ్చు? మహా అంటే 70,000, 80,000, లక్ష రావచ్చు. ఆ లక్ష తీసుకొని మర్సిడీస్ బెంజో ఇప్పుడున్న కియా కార్ని మెయింటైన్ చేస్తే అది పెద్ద సాధన, అవునా? Yes or no? Yes or no? But think different, think different. ఆ డిఫరెంట్గా ఆలోచించే, అందువల్ల డిఫరెంట్గా పొందుతున్నారు. My dear friends, ఇప్పుడు ఒక సింపుల్గా కొంతమంది పేర్లు నా మైండ్లో వస్తుంది. వాళ్ళ పేర్లు చెప్పచ్చా? డిస్కస్ చేద్దామా? ఇప్పుడు చెప్పండి.